ఊహ తెలిసిన కానించి కూడా పాట పాడడమే తప్ప ఇంకా వేరే ఏం తెలియదు. ప్రజల కోసం పాట. 1990 నుంచి ఇప్పటి వరకు కూడా పాటే ప్రాణంగా కొనసాగుతున్నాం. ఈరోజు 23 ఏళ్ళ దాకా నాకు పెళ్లి రోజు కూడా తెలియదు. కానీ మా పాప మా బాబు ఈరోజు గుర్తు చేసిర్రు, ఈరోజు నేను 23వ పెళ్లి రోజు అని. 23 ఏళ్ళ వరకు నాకు ఎలాంటి పెళ్లి రోజులు, పాట రోజులు తప్ప పెళ్లి రోజులు తెలియదు. 2001 ఈరోజు 21st రోజు చాలామంది దేవాలయాలకు వెళ్తుంటారు పెళ్లి రోజు అని, చర్చిలకు వెళ్తుంటారు. కానీ నాకు ఈరోజు సమూహ గానం అనేటువంటి దేవాలయానికి వచ్చి నేను ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంలో మగ్దుం మొయిద్దీన్ వారు రాసినటువంటి పాట అనువాదం గజ్జల మల్లారెడ్డి. ఈ లోకం నీకోసం ఎంత పరితపించెనో, ఈ ధరిత్రి నీరాకకు ఎంత నిరీక్షించెనో. తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే, తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే. పద పదవే గీతమా పదవే నా ప్రాణమా, పద పదవే గీతమా పదవే నా ప్రాణమా, నా ప్రాణమా. నిమ్మోమున కలల్లేవు, కమ్మిన ముంగురులు లేవు, అనువనువున నిర్వేదం ఆవహించుకున్నదే. విషవాయువు ప్రసరణల విశ్వం దుర్గంధమే, విషం వాయు ప్రసరణలా విశ్వం దుర్గంధమే. పద పదవే గీతమా పదవే నా ప్రాణమా, నా ప్రాణమా. బ్రతుకును నడిపించినట్టి పాటలు చెరజిక్కెనే, చుక్కలాంటి చెలిగలాన సితబల్యం నాటనే, బ్రతుకును నడిపించునట్టి పాటలు చెరజిక్కెనే, చుక్కలాంటి చెలిగలాన సితబల్యం నాటనే, పంజరాన పక్షులుగా బ్రతికిరి నీ సహచరులే, పంజరాన పక్షులుగా బ్రతికిరి నీ సహచరులే. పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, నా ప్రాణమా. గుడిమాటున మతమౌన్యపు గోపురాలు నిలిచెనే, తలల్లో నా ఆధ్యాత్మిక దాస్యం నర్తించనే, మాయా భ్రమ జ్వాలలలో మనిషి బానిసయ్యనే, మాయా భ్రమ జ్వాలలలో మనిషి బానిసయ్యనే. పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, నా ప్రాణమా. మస్తిష్కంలో నదనం మత్తు మందు నించెనే, మస్తిష్కంలో నదనం మత్తు మందు నిండెనే, కార్మిక రక్త స్రవంతి కట్టలు తెగి పారెనే, న్యాయ సుగంధానిలాలు నింపుము ఈ లోకంలో, న్యాయ సుగంధానిలాలు నింపుము ఈ లోకంలో. ఈ లోకం నీ కోసం ఎంత పరితపించెనో, ఈ ధరిత్రి నీ రాకకు ఎంత నిరీక్షించెనో, తోరణాలు తీరి జనం బారుల్లో నిలిచిరే, తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే. పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, నా ప్రాణమా. పదవే గీతమా, నా ప్రాణమా, నా ప్రాణమా, నా ప్రాణమా. ధన్యవాదాలు.
మన హైదరాబాద్ కేంద్రంగా ఫ్యాసిజానికి అప్పుడు యూరోప్ను ఆవరించిన, అంటే 1950 కంటే ముందు యూరోప్ను ఆవరించిన ఫ్యాసిజానికి వ్యతిరేకంగా, హిట్లర్ భావజాలానికి వ్యతిరేకంగా హైదరాబాద్ కేంద్రంగా పనిచేసిన మహాకవి మఖ్దూమ్ మొహినుద్దీన్ సాబ్. ఆయనకి ఈ పాట పాడడం ద్వారా ఈ సభ నివాళిని అర్పిస్తుందని నేను భావిస్తున్నాను. ఇంకో విషయం, హిట్లర్ మూకల్ని మట్టుబెట్టిన కామ్రేడ్ స్టాలిన్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద కూడా ఆయన ఒక నాటకం రాసి ఆ రోజులలో ఉర్దూలో రాసి ప్రచారంలో పెట్టాడు. బహుశా అది దొరకొచ్చు మనకు నాటకం, గొప్ప నాటకం రాశాడు. ఇప్పుడు మఖ్దూమ్ లాంటి వాళ్ళని మనం మన వారసులుగా మనం గుర్తు చేసుకోవడం, వాళ్ళ రచనలు మరొకసారి చదవడం కూడా చాలా ఇంపార్టెంట్. భువనగిరిలో ఫ్యాసిజానికి జపాన్ దాడులకు వ్యతిరేకంగా ఫాసిస్ట్ మూకలో ఒకటైన జపాన్కు వ్యతిరేకంగా భువనగిరిలో పట్టణంలో సభ జరిగింది. ఆ సభలో ఆయన పాల్గొన్నాడు. ఇప్పుడు నెక్స్ట్ అమృతరాజు.